ఓం సాయిరామ్. బాలల శ్రీ సాయి లీలామృతం అధ్యాయం -4. భక్త సులభుడు. బాబా ఇలా ఎప్పుడూ చెబుతూ ఉండేవారు, నేను నా దగ్గరకు వచ్చేవారి కష్టాలు కోరికలు తీరుస్తాను. దాని వలన వారికి భక్తి కలుగుతుంది. అప్పుడు వారిని మంచి మార్గంలో నడిపిస్తాను. ఆయన గొప్పతనాన్ని తెలుసుకుని ఎంతోమంది చాలా దూరం నుంచి కూడా వచ్చి ఆయనను దర్శించుకునేవారు. రేగే ఒకసారి గురు పూర్ణిమకు షిరిడీ వచ్చాడు. ఆ రోజు భక్తులంతా బాబాకు పూలమాలలు వేస్తున్నారు. తానేమీ తీసుకురాలేదని రేగేకు ఎంతో బాధ కలిగింది. అప్పుడు బాబా తన మెడలోని మాలలన్నీ రేగేకు చూపిస్తూ, ఇవన్నీ నీవే అన్నారు. అలా అతని మనసులోని బాధను పోగొట్టి సంతోషం కలిగించారు బాబా. బల్వంత్ నాచనే ఒకసారి షిరిడీ వెళ్తున్నాడు. అప్పుడు సామంత్ అనే ఒక భక్తుడు సాయికి సమర్పించమని ఒక కొబ్బరికాయ కొంత దక్షిణ ఇచ్చాడు. నాచనే బాబాకు ఆ కొబ్బరికాయ ఇచ్చాడు. కానీ దక్షిణ సమర్పించడం పూర్తిగా మర్చిపోయాడు. వెంటనే బాబా, ఆ భక్తుడిచ్చిన దక్షిణ ఏది? అతడిచ్చిన దక్షిణ నాకు ఇస్తానని మాట ఇచ్చావు కదా, ఒప్పుకున్న పని సరిగ్గా చెయ్యాలి, లేకపోతే ఒప్పుకోకూడదు అన్నారు. తుర్భేగావ్ అనే ఊరు ఉంది. అక్కడ శాంతాబాయి అనే ఆమె ఉండేది. ఆమెకు ఒకసారి వేలు మీద ఎముక కుళ్ళింది. ఎప్పుడూ చీము కారుతూ ఎంతో బాధ పెడుతుండేది. ఆమె ఆ బాధ భరించలేక బాబాను ప్రార్థించింది. అప్పుడు బాబా ఆమెకు కలలో కనిపించారు. ఒక ఆకు పేరు చెప్పి దాని పసరు తీసి వేలికి పూసుకోమన్నారు. ఆమె బాబా చెప్పినట్లే చేసింది. ఆమె పుండు త్వరలో తగ్గిపోయింది. ఇలా బాబా ఎంతోమందికి కష్టాలు కోరికలు తీర్చారు, రోగాలు తగ్గించారు. అందువల్ల చాలామంది బాబా భక్తులయ్యారు. ఏ ఊరిలో ఉన్నా, ఎలాంటి కష్టంలో ఉన్నా బాబాను ప్రార్థిస్తే చాలు, వెంటనే కష్టాలు బాధలు తొలగిపోయేవి. ఇప్పటికీ బాబా ఎంతోమందికి కష్టాలు తొలగిస్తున్నారు. మనం కూడా ఎల్లప్పుడూ బాబాను ప్రార్థించాలి. అప్పుడు మనకేమి అవసరమో ఆయనే చూసుకుంటారు.